ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. శృంగగిరి శ్రీ షణ్ముఖ స్వామి గుడి బెంగళూరులో చాలా ప్రసిద్ధి చెందిన మంచి ఆలయం అండి. ఈ ఆలయంలో షణ్ముఖుడు నాలుగు ముఖాలతో ఉంటారు. ఒక పూజనీయమైన మంచి పుణ్యక్షేత్రం అండి ఇది. ఈ ఆలయం చాలా ప్రశాంతంగా అందంగా ఉంటుందండి. ఎంట్రన్స్ చూసారా, విఘ్నేశుడికి పంచముఖాలతో విఘ్నేశ్వరుడు, అసలు తొలి దర్శనం విఘ్నేశ్వరుడు, మంచి చక్కటి దివ్య మంగళ రూప దర్శనం. స్వామివారు ఎంత బాగుంటారో. అలా కొండపైకి ఎక్కుతూ ఉంటే ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుందండి. ఇక్కడ చాలా విలక్షణమైన షణ్ముఖ విగ్రహం ఆరు ముఖాలతో కొండపై నుండి కనిపించి నగర దృశ్యాలన్నీ ప్రశాంతంగా పవిత్రమైన వాతావరణం. అది విఘ్నేశ్వరుడు దర్శనం అయిన తర్వాత మనకి మంచి చక్కటి శివలింగ దర్శనం అండి. ఈ శివలింగంలో శివుడు ఎంత చక్కగా ఉంటారో చూడండి. పైన గంగ ప్రవశిస్తున్నట్టు, ఆ పక్కనే చక్కటి అమ్మవారు. ఈ అమ్మవారు చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా అందంగా, చాలా చక్కటి అమ్మవారు. ఎంత చక్కటి అమ్మవారిని చూసినంతటి అదృష్ట భాగ్యం మనకే ఉంటుంది. అలా స్వామివారిని చూసిన తరువాత మనం కొంచెం కొంచెంగా పైకి వెళ్తూ ఉంటే ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణ 240 అడుగులు ఎత్తులో కొండపై వెలిసిన షణ్ముఖుడండి, సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహం. ఇది చాలా భక్తులకు అద్భుతంగా ఉంటుంది. ఎంతటి ఆహ్లాదకరంగా ఉంటుందంటే ఈ ఆలయం శృంగేరి శారదాపీఠ మరియు ముఖ్యంగా భారత తీర్థ మహాస్వామీజీ ఆశీస్సులతో ఇది నిర్మించబడినదంటండి. బెంగళూరులో తప్పక దర్శించాల్సిన మతపరమైన మరియు పర్యాటక ప్రదేశం ఇది. ఈ ఆలయం చాలా ఎత్తులో ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. షణ్ముఖ స్వామి, సుబ్రహ్మణ్య కార్తికేయ మురుగన్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రధాన దేవుడు ఎవరు అంటే షణ్ముఖ స్వామి. ఈ షణ్ముఖ స్వామిని చూడడానికి అసలు రెండు కళ్ళు చాలవండి. అంతటి ప్రశాంతంగా ఉంటారు స్వామివారు. చక్కగా భక్తులకు సుబ్రహ్మణ్య స్వామి మంచి దర్శనం ఇస్తూ ఉంటారు. అలా పైకి వెళ్ళి కొండపైకి వెళ్ళి చూస్తూ ఉంటే ఎంతటి ఆహ్లాదకరంగా ఉంటారంటే స్వామివారు. ఇది గర్భగుడిలోకి వెళ్తున్నాం చూడండి, ఎంతటి బాగుంటుందో, ఎంత చక్కటి అసలు ఎంత మహామానిత్యంగా ఉంటుందంటే ఎంత పవిత్రంగా. ఇప్పుడు మనం గజస్తంభం దాటేము, గజస్తంభం దాటి లోపలికి వెళ్తున్నాము. అలా లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారు దర్శన భాగ్యం చూడండి మనకి ఎంత బాగుంటుందో. స్వామివారి వాహనం నెమలి వాహనం కదండి, నెమలి చక్కగా నాగుపాము వాహనము. ఇక్కడ ఏంటంటే ఈ గుడి ప్రత్యేకత ఇదిగోండి, స్వామి సుబ్రహ్మణ్యం స్వామి నాలుగు చక్కగా ఆరు తలలతో ఎంత ద్వీపమానంగా ఉంటారంటే ఇంతటి చక్కటి స్వామి దివ్య మంగళ రూప దర్శనాన్ని మనం చేసుకున్నామా అన్నట్టు అనిపిస్తుంది. స్వామి చాలా ప్రశాంతంగా చక్కటి నిండైన రూపంతో స్వామివారు దర్శనమిస్తారు. చక్కగా నేను గర్భగుడిలో కూడా స్వామివారి విగ్రహాన్ని మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. అలాగే గుడి చుట్టుపక్కల చక్కగా స్వామివారి చరిత్ర ఉంటుందండి. స్వామివారు ఏం చేశారు, ఎలా చేశారు, ఎలా ఉన్నారు, ఎటువంటి క్షేత్రంలో ఎలా వెలిసారు అనేది గర్భగుడి చుట్టూ చక్కగా ఎంత వివరణతో, అంటే ఇవన్నీ కన్నడంలో ఉంటాయి, అన్నీ చక్కగా వివరణతో ఈ గుడి ఎలా ఉంది, ఆ ప్రాముఖ్యత ఏంటి అనేది చక్కగా గుడి చుట్టూ ఉంటుంది. నేను మరొకసారి మనస్సు తనివి తీరా చూద్దామని ఇంకోసారి షణ్ముఖ స్వామిని చూపిస్తున్నానండి మీకు. అలానే ఆయన వాహనం కూడా, అసలు ఆ వాహనాన్ని పట్టుకుంటే ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉన్నారో షణ్ముఖ స్వామి. చాలా పవిత్రమైన గుడి అండి, ప్రశాంతంగా ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత గుడి గోపురం ఇదిగోండి, సుబ్రహ్మణ్యమ స్వామి షణ్ముఖ స్వామి ఆరు ముఖాలతో దర్శనమిచ్చిన స్వామి ఇదిగోండి ఈ స్వామియే. ఎంత బాగుంటారంటే స్వామిని అసలు చూడడానికి రెండు కళ్ళు చాలనంత చక్కగా ఉంటారు. ఆ లైటింగ్లో నేనైతే మీకు నైట్ టైం తీసానండి. చూడండి ఎంత బాగుంటారో అసలు స్వామి. చక్కగా ఇక్కడికి వచ్చిన భక్తులందరూ చెప్తూ ఉంటారు, ఈ 240 అడుగుల పైన మన శివయ్య తాలూకా త్రిశూలము, అలాగే శివయ్యది పుట్టలు ఉంటాయండి. చక్కగా స్టాచ్యూస్ ఉంటాయి. ఎంత బాగుంటుందంటే ఈ ఆలయం. నిజంగానే ఖచ్చితంగా మీరు బెంగళూరు ఎప్పుడైనా వెళ్తే దర్శించుకోవాల్సిందండి. ఇదిగోండి శివయ్య పుట్టలు చక్కగా, అసలు నిజంగా ఎంత బాగా ఇక్కడ కట్టేరా అన్నట్టు ఉంటుంది. ఆ శివయ్యకి ఎక్కువ ప్రాముఖ్యత కూడా ఉంటుందండి. ఈ గుడి చుట్టూ చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఈ పుట్టల మధ్యలో మరొకసారి షణ్ముఖ స్వామి ఆలయాన్ని చూస్తుంటే అసలు ఎంత ద్వీపమానంగా ఉందో చూడండి. ఇక్కడ నిజంగా షణ్ముఖ స్వామి దగ్గర ఉండిపోవాలనిపిస్తుంది. అంత చక్కగా ఉంది, ప్రశాంతంగా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా వస్తే దర్శనం చేసుకోండి. బాయ్.